Praise Lord. దేవుని వాక్యం నుండి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. జ్ఞానం వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలములను స్థిరపరచెను. దేవుడు తన యొక్క సృష్టి కార్యం జరిగించినట్లుగా ఇక్కడ వివరిస్తున్నాడు సొలొమోను. అదే దావీదు కూడా చెప్తాడు తన కీర్తనలో, దేవా, నీ ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నాయి, అంతరిక్షము ఆయన చేతి పనిని వివరిస్తున్నాయి అని చెప్తాడు. అంటే దేవుడు ఆకాశాన్ని, భూమిని, ఆయన సృష్టిని సృజించాడు అని చెప్పి వివరిస్తూ రాస్తున్నాడు. దీని అంతటిని జ్ఞానం వల్ల, దేవుని జ్ఞానం వల్ల చేసినట్లుగా మనకు కనపడుతుంది. దేవుడు మనిషిని చేసినప్పుడు తన రూపంలో, తన స్వరూపంలో మనిషిని చేసినట్లు కనబడుతుంది. తన స్వరూపంలో చేసి దేవుని యొక్క జ్ఞానము మనిషిలో పెట్టినట్లు కూడా మనకి స్పష్టంగా తెలుస్తుంది. మరి ఇంతటి జ్ఞానం కలిగిన వాళ్ళము అంత జ్ఞానం కలిగి ఎందుకు ప్రవర్తించట్లేదు మనం? దేవుని జ్ఞానము ఆకాశ విశాలాల్ని సృజించినాయి, అంతరిక్షాన్ని సృజించినాయి. అంతటి జ్ఞానము దేవుడు మనల్లో, దేవుని DNA మనలో పెట్టాడు. కానీ మనం ఒక చిన్న ప్రమోషన్ రాగానే, ఒక కంప్యూటర్ పైన 2-3 ప్రోగ్రాములు చేయగానే మనం అంతటి జ్ఞానవంతులు ఎవరు లేరు అనుకుంటున్నాం. ఎందుకని మన జ్ఞానాన్ని మనల్ని తెలుసుకోలేకపోతున్నాం? దేవుని స్వరూపంలో సృజించబడిన వారం మనము, దేవుని జ్ఞానం కలిగిన వారం మనము గొప్ప కార్యాలు ఎందుకు సాధించలేకపోతున్నాం? అది దేవుని మీద ఆధారపడి దేవుని వాక్యాన్ని చదివి దేవుని దగ్గర కనిపెట్టి ప్రార్థన చేయటం వల్ల తప్పకుండా మనము చేయగలుగుతామని మనం గుర్తు చేసుకుందాం, గ్రహించగలుగుదాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన యేసయ్య, నీ యొక్క గొప్ప జ్ఞానంతో మమ్మల్ని సృజించావు. నీ యొక్క జ్ఞానము మాలో ఉంచినందుకు నీకు వందనాలు ప్రభా. ఇంతటి జ్ఞానం కలిగి నీ బిడ్డలంగా మేము జీవించడానికి మాకు నేర్పించండి. నీ అందు కనిపెట్టి, నీ అందు విజ్ఞాపన చేసి, నీ వాక్యముల్లో నీ జ్ఞానం గురించి తెలుసుకొని ఇంకనూ ప్రభా మేము గొప్ప గొప్ప కార్యములు చేసి నీ మహిమార్థమై నీ ప్రింట్ లాగా మేము చేయటానికి మాకు సహాయం చేయమని, నీ మహిమార్థమై మేము జీవించే కృపను చూపించమని, నీలాగా ప్రవర్తించే కృపను మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.